Praise the Lord. ఈరోజు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, మీ నామానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దేవా, గడిచిన దినమంతా కాచి కాపాడి మరి యొక్క దినములోకి ప్రవేశపెట్టిన వాడా మీకు స్తోత్రములు. ఈ బిడ్డల కొరకు ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఆలోచన కొరకై, మీరు చూపిన కృప కొరకై మీకు స్తోత్రములు నాయన. అయా, బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. పిల్లల్లో వచ్చే బోన్ క్యాన్సర్ నుంచి వారికి స్వస్థత దయచేయండి. పెద్దవాళ్ళలో వచ్చే బోన్ క్యాన్సర్ నుంచి వారికి స్వస్థత దయచేయండి ప్రభువా. వారి జాయింట్స్లో వచ్చే తీవ్రమైన నొప్పి నుంచి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి. ఆ నొప్పుల నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభువా. మాకు సహాయం నీవే కదయ్యా, మా కేడము నీవే నాయనా. దేవా, నీ కృప మా అందరి మీద ఉండును గాక. దేవా, మా ప్రాణములు నాయన మరణం నుండి తప్పించే దేవుడు నీవే యేసయ్యా. మా క్రియలన్నీ విచారించేవాడు నీవే తండ్రి. ఆ బిడ్డల మీద దర్శించండి. ఎవరైతే యథార్థంగా మొరపెడుతున్నారో నాయనా వారికి స్వస్థత దయచేయండి ప్రభువా. అయా, మా ఎముకలన్నిటినైనా విరగకుండా కాపాడే దేవుడు నీవే కదా ప్రభువా. అయా, విరిగి నలిగిన హృదయం కలిగిన వారికి నీవు ఆసన్నుడిగా ఉన్నావు. నలిగిన మనస్సు గల వారిని నీవు రక్షించే దేవుడు ప్రభువా. ఆ బిడ్డల్లో నీ ఆత్మ కార్యము జరుగునుగాక, మీ శక్తి వారిని కమ్ముకొనుగాక, మీ స్వస్థత వారిలో జరుగునుగాక, నీ ప్రసన్నత వారు చూసుదురుగాక. యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ అయా బిడ్డలను దర్శించండి, వారితో మాట్లాడండి, వారికి స్వస్థత అనుగ్రహించమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.